Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం ఎర్రోనిగూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు ఆంజనేయులు గారు ఒక ఎకరం పొలంలో చామంతులు సాగు చేస్తున్నారు. చామంతుల సాగులో వారి అనుభవాలేంటో తెలుసుకుందాం. ఆంజనేయులు గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఎన్ని సంవత్సరాలకెళ్ళి మీరు చామంతి సాగులో ఉన్నారు?
ఒక 5 సంవత్సరాలు అవుతుంది మేడం. 5 సంవత్సరాల నుంచి చామంతి సాగు చేస్తున్నాము.
ఈ మొక్కలు ఎప్పుడు నాటుకున్నారు? మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
మొక్కలు సరదనాలు తెచ్చినాం మేడం. ఇక్కడ దొరకకపోతే బెంగళూరు ఆర్డర్ ఇస్తే కూడా అక్కడ నుంచి తెప్పిస్తారు వాళ్ళే.
ఎంత పడుతుంది ఒక మొక్కకి?
ఒక్క మొక్క వచ్చేసి అంటే దాని క్వాలిటీని బట్టి, పువ్వుని బట్టి అంటే ఇదేమో రూపాయిన్నర,
ఇప్పుడు ఇది ఎల్లో
ఐశ్వర్య, సౌందర్య అట్లాంటి మొక్కలు 3 రూపాయలు 4 రూపాయలు ఒకటి పడుద్ది. మన అంటే మనం అది పెట్టలేదు, ఇది మాత్రము ఇక్కడ సర్దార్ లోకల్
లోకల్లో ఎక్కడ? సర్వే సర్దానగర్.
సర్దానగర్
ఎక్కడ అది?
షెడ్డు ఇక్కడ మార్కెట్ ఉంది కదా, సర్దానగర్ మార్కెట్ జరుగుతుంది అక్కడ మేడం.
ఇప్పుడు రూపాయిన్నరకు పడ్డట్ట ఈ మొక్క?
రూపాయిన్నర, రూపాయిన్నర, అది 2 రూపాయలు మేడం.
తెలుపు కూడా అంతేనా? తెలుపు 2 రూపాయలు, ఈ ఎల్లో కలర్ది 2 రూపాయిన్నర.
రూపాయిన్నర.
ఇప్పుడు ఎకర పొలంలో మీకు ఎన్ని మొలకలు పట్టినాయి?
ఒక 10 నుంచి 12 వేలు పట్టినాయి మేడం మొలకలు.
మొలకలు మొలక పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు ఇది మనకు ఫస్ట్ కోత వస్తుంది?
4 మంత్స్కి వచ్చేస్తుంది మేడం, 4 నెలలకు. ఒక నెల కాస్తుంది, నెల తర్వాత అయిపోద్ది ఇక. దీని తర్వాత అది బాలు 6 నెలలు పంట మేడం అది. అది బాలు దీనికన్నా ఫస్ట్ పెట్టినాం ఒక నెల, కానీ ఒక నెల లేట్ వస్తుంది.
ఓకే. ఓహో.
అంటే ఎక్కువ పిందెలు వచ్చేస్తుంది దానికి, ఎక్కువ పువ్వులు వచ్చేస్తాయి, లేట్గా వస్తుంది. కానీ వచ్చినప్పుడు ఒకటేసారి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఒక మొక్క పెట్టిన తర్వాత ఎన్ని కోతలు తీసుకోవచ్చు ఈ మొక్క నుండి మనం?
దాదాపు ఎక్కువ అంటే ఒక 6 కోతలు, తక్కువ అంటే 4 కోతలు. అంటే అతివృష్టి అనావృష్టి, వర్షం లేదనుకో కొంచెం ఎక్కువ వస్తుంది, వర్షం ఎక్కువ ఉందనుకో రాదు, ఇగో ఇట్లా అడ్డం పడిపోతాయి ఇట్లా గాలికి కూడా, అది తెంపడానికి రాదు. అట్లా
ఒకసారి తెంపినప్పుడల్లా ఈ ఎకరం పొలం నుండి ఎంత వస్తుంది ఆదాయం?
ఎంత తక్కువ అనుకున్నా ఒక 50 రూపాయల కేజీ అమ్మినా కానీ ఒకవేళ ఒక పల్లె వెళ్ళినా ఇంచుమించు 5,000 అంటే దగ్గర దగ్గర మనకు ఒక 3 వల్లాలు 4 వల్లాలు వెళ్తాయి ఒక కోత. అంటే ఒక 10 రోజులకు ఒకసారి తెంపుతాం, నెలలో 3 సార్లు తెంపుతాం. అట్లా అంటే నేను 50 అంటున్నా, కానీ రేటు మార్కెట్లో 200 పోవచ్చు, 300 కూడా పోవచ్చు. మేము 300 కూడా అమ్మినాం.
అంటే ఇప్పుడు ఒక సీజనా? ఈ సీజన్ అనుకోవచ్చా, లేకపోతే ఒకసారి మొక్క పెట్టినాక ఏడాదంతా కాస్తూనే ఉంటాయా?
లేదు మేడం, 6 నెలల లోపలే అయిపోతుంది.
6 నెలల లోపలనే అయిపోతుంది.
తీసేసి మళ్ళీ పెట్టేస్తాం, మళ్ళీ దున్ని మళ్ళీ పెట్టేస్తాం, వేరే పెట్టేస్తాం.
అంటే ఇప్పుడు మనం జూన్లో పెట్టినాం కదా మొక్కలు, జనవరి వరకు మళ్ళీ తీసేయాలా వీటిని?
జనవరి వరకు ఏముంటాయి, ఇంకా తక్కువే ఉంటాయి.
మళ్ళీ తీసేసి మళ్ళీ ఏం పెడతారు?
మళ్ళీ తీసేసి దున్ని మళ్ళీ ఇవే పెడతాం. అంటే ఇది కాయది, ఈ చందమామ, సెంటు గులాబీ, సెంటు చామంతి ఇవి పెడతాం.
ఆ! సెంటు చామంతి లాంటివి.
చందమామ ఉంటుంది, చందమామ ఎల్లో, చందమామ వైటు అట్లాంటివి పెడతాం.
ఆ! ఆ! హ్మ్. అంటే ఈ చామంతి వేరే చామంతులు కూడా వస్తుంటాయి కదా! ముద్ద చామంతులు కూడా రకరకాలు ఉంటాయి కదా చామంతులు?
అవును, కానీ మన దగ్గర ఇవి ఎక్కువ ఇక్కడ ఉండవు మేడం, అవి బెంగళూరు సైడే ఉంటాయి అవి.
హ్మ్. ఓకే.
జంబో చామంతి అని గట్టిగా ఉంటుంది, దొడ్డుగా ఉంటుంది ఇంకా.
ఆ!
అవి అక్కడ సైడే ఉంటాయి, మన కాడ ఉండవు.
ఈ చామంతులకు సంబంధించి ఎట్లాంటి మెళకువలు తీసుకోవాలి? ఇప్పుడు ఒక ఎకరం చామంతి పెట్టుకుంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు తీసుకుంటే మనకు పంట మంచిగా చేతికొస్తది?
యాజమాన్య పద్ధతులు అంటే ఇప్పటి వరకు మనము ఓన్లీ భూమి పైన పెట్టినాం మేడం.
హ్మ్.
ఇప్పుడు కొన్ని పద్ధతులు మార్చుకున్నాం. ఒకరి నుంచి ఒక రైతులమే.
హ్మ్.
ఏంటంటే ఈ బెడ్ వేయకుంటే, ఇప్పుడు బెడ్ వేయకపోతే భూమి పైన పెడితే ఇప్పుడు ఆల్రెడీ మొత్తం భూమి కూర్చొని పోతుండే ఇట్లా మొక్క, ఈ పూలు కనిపించకుంటుండే.
ఆ! ఓకే.
అయితే బెడ్ వేసి పెట్టుకున్నాం ఇప్పుడు, ట్రాక్టర్ తోటి బెడ్ వేసి హైట్.
ఆ! అదే కొంచెం బెడ్‌లేసుకుర్రు బానే. హ్మ్.
అట్లా కూడా ఎక్కువ వర్షాలు ఉన్నందుకు అది కుంగిపోయింది అట్లా కూడా.
హ్మ్.
బెడ్డే దీనికి బెస్ట్ అనుకో, ఇక వేరే ఏం లేదు. ఇక ఎట్లా అంటే వానాకాలాన్ని మనం ఆపలేం కదా, అట్లా పర్లేదు బాగానే ఉంది ఇప్పుడు.
అవును. ఈసారి వానలు కూడా బానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నా కానీ ఇది ఇట్లా ఉండడానికి కారణం ఏంటంటే బెడ్ వేసినాం కాబట్టి చెట్టు ఇట్లా ఉంది.
నిలబడుంది మంచిగా. అంటే ఈ ఆ!
ఇప్పుడు బెడ్ లేని చేన్లు మొత్తం ఈ కాలువలు ఉంటుంది ఇక, అటు సైడ్ ఇటు సైడ్ ఆనిపోతుంది ఇక కింద, అంటే మట్టి పడిపోతుంది పూలకు కూడా.
ఆ! నీళ్ళ సవలతు బానే ఉందా? ఎన్ని రోజులకోసారి తడియాలి పూల తోటలకి?
వారానికి ఒకసారి,
వారానికి ఒకసారేనా?
వారానికి ఒకసారి. ఇంకా ఈ వర్షాకాలం అయితే అసలు పట్టనే పట్టాయి, వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా.
ఆ! ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇవ్వాలి.
ఇక తెంపే మూమెంట్లు ఉన్నప్పుడు కొంచెం ఇడిస్తే గ్రోత్ అనేది వస్తుంది అన్నట్టు, పువ్వు కూడా మంచిగా టకాటకి ఇరిగి వస్తుంది ఇట్లా.
ఆ! పువ్వుని. ఇప్పుడు మరి మార్కెటింగ్ సదుపాయం ఎట్లా ఉంది? మీకు దగ్గరగా ఏ మార్కెట్‌కి తీసుకెళ్తారు కోసినప్పుడు?
మేము గుడిమల్కాపూర్ తీసుకెళ్తాం మేడం. కూరగాయల మార్కెట్కి ఆపోజిట్ ఉంది, అది పూల మార్కెటే.
హ్మ్.
అక్కడ మా ఊర్లోకి వెళ్ళి బండి పోతుంది. ఒక 5, 6, 8 మంది వరకు ఉంటాం రైతులం, అందరం కలిసి దాంట్లో వేసుకొని పోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మాత్రం మంచిగా రైతు బజార్లో అమ్ముకుంటాం.
హ్మ్.
షాపుల వల్ల పోయి షాపుల కమిషన్ ఇవ్వడము, వాళ్ళు అమ్మడము, మేము చూడడం అనేది ఏముండదు.
ఆ!
మేమే అంటే రైతు బజార్లో అమ్ముకుంటాం, అమ్మడమే రైతు బజార్లో.
ఆ!
ఆ బేరకాలు కూడా ఫస్ట్ వచ్చేది మన దగ్గరికి వస్తారు. ఎందుకంటే రైతుల దగ్గర కిలో వేసే దగ్గర ఇంకో పావు కిలో ఎక్కువ వేసుకుంటే ఏమన్నా మేము అదే షాప్ కాడికి పోతే సౌగ్రామ్ కూడా వేయడు, ఎంత ఉన్నదో అంతనే కాంట చేసి ఇస్తాడు.
ఆ! ఆ!
ఫస్ట్ మన దగ్గర తీసుకుంటారు, మన దగ్గర అయిపోతే షాపుల దగ్గరికి వెళ్ళిపోతారు.
ఆ! అందాదా ఎక్కువ ఏ ధరకమ్మిర్రు? తక్కువ ఏ ధరకమ్మిర్రు పూలు?
తక్కువ 50, ఎక్కువ 250 కూడా అమ్మినాం మేడం.
హ్మ్.
తక్కువ 50 రూపాయలే, అది మొన్ననే అమ్ముకొచ్చిన వైట్ ఇదిగో, అది తక్కువ, ఇది ఎక్కువ 250, 150.
ఆ! ఆ! పూలకు తొందరగా పురుగొస్తదంటారు గదా!
అవును.
ఏమేం వాడాలి ఎరువులు, పురుగు మందులు?
ఎరువులు అంటే మేము ఇవ్వలేదు కానీ ఫస్ట్ కోడేరు పోసుకుంటే బెస్ట్ మేడం. కోడేరు ఒకటి వేసుకుంటే బాగానే ఉంటుంది.
ఆ!
ఇక అది వేయలేం కాబట్టి ఈ ఫర్టిలైజర్ ఖర్చు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒకటి 1700, 1500 ఒక సంచి, అది ఈ ఎకరాకు రాదు, రెండు సంచులు కావాలి, అంటే 3000 పెట్టాలి.
హ్మ్. ఆ! ఆ!
అయితే ఎరువు పోసుకొని పెట్టుకోవడం బెస్ట్.
ఆంజనేయులు గారు, ఇప్పుడు మనము ఎరువులు, పురుగు మందులు సక్రమంగా ఇయ్యలేదనుకోండి, అట్లా ఏమేం సమస్యలొస్తాయి ఈ చేనుకి?
అవును మేడం. ఏమేమి సమస్యలు అంటే బ్లాక్ త్రిప్స్, వైట్ త్రిప్స్ అన్నీ ఉంటాయి మేడం. దోమ అట్లనే తయారైపోతుంది, కొంచెం వాటర్ వెనక ముందు అయినా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇగో ఇట్లా ఏం చూడు మేడం, ఇగో దీంట్లో ఉంది ఆల్రెడీ.
హుహు.
ఇగో ఎట్లా తినేసింది చూడు.
ఓకే ఓకే, పురుగు తినేస్తుంది పువ్వుని మొత్తం.
పువ్వు తినేస్తుంది, ఈ రిక్క అయిపోతుంది ఇట్లా.
ఆహా, ఇది కూడా అంతేనా?
దీనికి ఇగో చూడండి మేడం, ఇగో.
పురుగు వచ్చి చేరి మధ్యలో ఉంది.
పురుగు కూడా ఇట్లా ఖచ్చితంగా ఒక 10 రోజులకు ఒకసారి మందు ఖచ్చితంగా కొట్టుకోవాలి, పిచికారి చేసుకోవాలి.
ఆహా, పిచికారీ చేసుకోవాల్సిందే. బలం కోసం అడుగు మంద
అడుగు మందు డ్రిప్లు ఇడుస్తాం మళ్ళీ.
డ్రిప్లో కూడా ఇడుస్తారు.
డ్రిప్ల మంది
ఓకే, అంటే ఎప్పటికప్పుడు చూసుకోవాలి పిల్లల్లాగానే.
ఖచ్చితంగా సంటి పిల్లలు చూసుకున్నట్టు చూసుకోవాలి, తప్పది. ఒక 4 రోజులు అటు ఇటు అయితే మొత్తం ఇటు సైడ్ ఇట్లా ఇది చూడు, ఇది మొత్తం ఇగో ఇట్లా లోపల అది కనిపించదు మేడం, అది కనిపించదు.
ఓకే, పువ్వు సైజు కూడా తగ్గిపోతుంది, ముడత అవుతుంది మొత్తం.
ఇట్లా ఇట్లా కొడితే కూడా కనిపిస్తుంది ఇట్లా. ఇప్పుడు వాటర్ ఉన్నది కాబట్టి ఇట్లా ఉంది.
ఓకే ఓకే.
సన్నం అంటే మనకు చేతి మీద వేస్తే కూడా కనిపించదు, సన్నం ఇట్లా పారుతూ ఉంటుంది ఇట్లా. అట్లా అది బ్లాక్ త్రిప్స్, వైట్ త్రిప్స్ అంటారు. ఆ త్రిప్స్ ఉండడం వలన లోపల చేరి తింటుంటుంది అది, ఈ రెక్కలు వెనకకు పోతుంటాయి మొత్తం అట్లా.
ఓకే, అట్లా చూసుకొని కొట్టాలి.
మినిమం ఒక వారం 10 రోజులకు ఒకసారి అయితే ఖచ్చితంగా చేయాలి మేడం, పిచికారి ఖచ్చితంగా చేయాలి. ఏదైనా రోగం మందు కలుపుకోవాలి, అన్నీ కలుపుకోవాలి. ఫంగిసైడ్ మందులు ఉంటాయి కదా, అవి కలుపుకొని పిచికారి చేసుకోవాలి పురుగు మందుతో పాటు.
ఓకే. ఆహా.
ఖచ్చితంగా పురుగు మందు అవసరం, రోగం మందు అవసరం, లేదా డ్రిప్ సిస్టంలో అది ఎరువు అవసరం కూడా. అవన్నీ వేసుకుంటేనే చేను ఇట్లా అవుతుంది.
ఈ ఒక సీజన్లో 6 నెలలకు ఒక సీజన్ అనుకున్నాం కదా, ఒక సీజన్లో ఈ పెట్టుబడి ఖర్చులు మొత్తం ఈ డ్రిప్ కావచ్చు, లేకపోతే అంటే డ్రిప్ వేయాలి కదా కూలీలు, మీరు డ్రిప్ ఒక్కసారి కొనుక్కున్నా కూడా మళ్ళీ పరచాలి కదా, డ్రిప్ పరవాలి, మళ్ళీ బెడ్లు వేసుకోవాలి, అడుగు మందు వేయాలి, కోడేరు వేయాలి, పురుగు మందు కొట్టాలి, వీటన్నిటికి కలిసి ఒక సీజన్కి పెట్టుబడి ఖర్చు ఎంత వస్తుంది, ఆదాయం ఎంత వస్తుంది
అవును మేడం. పర్వాలేదు, తీయాలి వేయాలి. అవును మేడం. దాదాపు ఒక ఎకరానికి ఒక 1,00,000 1,20,000 రావచ్చు, ఒక 40,000 పోతాయి, ఒక 60 నుంచి ఒక 80,000 మిగులుతాయి ఎకరానికి ఒక సీజన్లో.
ఒక సీజన్లో?
ఇక పంటకే అంటే ఈ రేట్లనే, ఇంకెక్కువ రేట్ ఉంటే గిట్ట ఇంకా ఎక్కువ మిగులుతాయి.
ఓకే.
కానీ ఇంచుమించు 1,00,000 చిల్లరనే అమ్మేస్తాం అనుకో ఇక ఒక ఎకరానికి.
అంటే పెట్టుబడి ఖర్చులు అన్ని దిశంగా ఒక 60-70 వేలు ఎక్కడ పోవు.
60-70 వేలు ఎక్కడ పోవు.
ఇప్పుడు కూలీల ఖర్చు ఎట్లా ఉంది మరి? పూల తోటలు అంటే కూలీలు దొరుకుతున్నారా మరి? పూలు తెంపడానికి కూలీల అవసరం చాలా కదా.
దొరకరు మేడం ఊళ్ళో, మా ఊర్లో అయితే దొరకరు, వేరే ఊరికి వెళ్ళి పిలిపించుకోవాలి. ఇక్కడ సీతారాంపూర్ ఉంది కదా, అక్కడ నుంచి ఆటో ఇటు వస్తుంది. ఊర్లోకి వెళ్ళి ఒక 5 మంది 4 తెచ్చుకున్నప్పుడు మాకు 5 మంది తీసుకురా అని చెప్తాం. 450 500 కూలి నడుస్తుంది, అట్లనే గడిస్తాం. మీకు అంటే ఎక్కువ పూలు సీజన్ ఉన్నప్పుడు, వేరే అప్పుడు అయితే ఏం తెంప, ఇప్పుడు పూలే తెంపుతలేము, ఎవరిని పిలవట్లేదు అట్లా. కొన్ని ఖరాబ్ అయినా పర్లేదు కానీ ఆ సగానికన్నా మంచి రేట్ వస్తుంది.
ఓకే ఓకే.
ఇంట్లో ఖరాబ్ అవుతాయి, ఒక దగ్గర దగ్గర 30% ఖరాబ్ అయిపోతాయి వర్షానికి, ముందు ఇప్పినవి కింద రాలిపోతుంటాయి.
ఆహా. ఓకే.
కానీ మిగతా అయితే 100 రూపాయలకు తక్కువ అమ్మాయి ఇక. కానీ ఇప్పుడు అమ్మితే 10 రూపాయలు 20 రూపాయలు కూడా లేదు మార్కెట్లో. ఆ తెంపాలి, ఇప్పుడు మన కూలు కూడా రావు కాబట్టి ఆపేస్తాం ఇక.
ఆహా. ఓకే.
ఈ వారంలో తెంపేస్తాం మొత్తం.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి మీరు పూల తోట chamanthi sagu చేస్తున్నారు కదా, ఎందుకు ఒక్క చామంతే, మిగతా వాటి మీద దృష్టి?
అవును మేడం. అంటే మనకి ఇదే లాభం అనిపించింది కాబట్టి ఇదే.
ఎన్ని రకాలు ఉంటాయి జనరల్గా ఈ చామంతిల వెరైటీస్?
దగ్గర దగ్గర 10 రకాలు ఉంటాయి మేడం. ఆ 10 రకాల్లో మనము మన గ్రామీణ ప్రాంతంలో మన ఎరువు గ్రామంలో అయితే ఒక 5-6 వరకే వాడతాం.
5-6 రకాలు. ఇప్పుడు ఈ మొక్క ఇప్పుడు ఇంత గుబురుకు వచ్చింది కదా, మరి దీని నుంచి ఇప్పుడు మీరు 6 నెలలకే మళ్ళీ పీకేయాలన్నారు కదా, ఎందుకని పిలకలు రావా?
అవును మేడం. పిలకలు వస్తాయి కానీ వాళ్ళు సీడ్ తయారు చేసినంత బాగా రాదు.
పువ్వు ఇంత మంచిగా రాదు.
పువ్వు ఇంత మంచిగా రాదు. వచ్చినా ఇట్లా వస్తుంది, ఈ టైప్ వస్తుంది, చిన్న చిన్నగా.
ఓకే ఓకే, చిన్న చిన్నగా వస్తాయేమో. ఆహా, అందుకే మీరు ఈ మొక్కను మొత్తం బీకేస్తారు 6 నెలలు అయినాక.
మొక్కను మొత్తం తీసేసి అంటుపెట్టేసి పైపులు తీసేసి మళ్ళీ కొత్త పాత దున్నేసి మళ్ళీ మొక్కలు వేరే మొక్కలు పెట్టేస్తాం ఇక. అంటే ఆ మూమెంట్లో వండేటివి పెట్టేస్తాం ఇక, ఇవి కావు ఇక.
మళ్ళీ వేరే మొక్కలు తెచ్చిపెట్టుకుంటారు. మార్కెటింగ్ ఇబ్బందులు అయితే ఏం లేవు మనకు. హైదరాబాద్ సమీపంలో ఉంది కాబట్టి గుడిమల్కాపూర్ ఉంది మనకి.
ఏం ఇబ్బంది లేదు మేడం, ఏం ఇబ్బంది లేదు.
తక్కువలో తక్కువ 50, ఎక్కువలో ఎక్కువ 250 వరకు కూడా అమ్ముతారు.
తక్కువలో తక్కువ ఇక 50 10 20 పోతే ఇక తెంప కూడా తెంపరు, తెంపినా బయట పోసేస్తారు.
ఓకే.
నేనన్నా గుళ్ళ కానో ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు. కానీ 10 20 ఉంటే అసలు పెట్టుబడి కాదు, కూలి కూడా లేదు కదా మేడం.
ఈ 5 ఏళ్ళలో ఎప్పుడన్నా అనిపించిందా ఏంది చామంతిలా నాకు మంచిగా లేదు అట్లా?
అంటే ఇప్పుడు అనిపిస్తుంది అట్లా, కానీ మళ్ళీ నెక్స్ట్ ఉంటుంది కదా, మంచిగా ఉంటుంది కదా.
ఆశ వస్తుంది, ఒక నిరాశ రాగానే మళ్ళీ ఒక ఆశ వస్తుంది.
ఇది అందుకే ఆపేసినాం. కొంతమంది తెంపి కూడా 10 రూపాయలు 20 రూపాయలు అమ్మి ఇక కొన్ని అమ్మకపోతే అక్కడే పోసొచ్చారు, బ్యాగ్తో సహా తెచ్చిపెట్టారు.
కూలు కూడా వెళ్ళవు కదా మరి అంత తక్కువకి తెంపితే. అంటే కొత్తగా ఎవరైనా అంతేనా?
అంత నిరాశ అని కూడా ఏం లేదు మేడం, నిరాశ అని కూడా ఏం లేదు. ఒక రోజు అట్లా, ఒక రోజు ఇట్లా మార్కెట్ మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది chamanthi sagu అయితే, ఆశాజనకంగానే ఉంది. ఎవరైనా కొత్తగా ఇప్పుడు తక్కువ కమతము అర్ధ ఎకరమో ఎకరమో ఈ chamanthi పెట్టుకుంటోళ్లకు మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారు?
హాఫ్ ఎకరము ఎకరం వరకు అయితే వాళ్ళ ఫ్యామిలీ చేసుకోవచ్చు మేడం. ఎక్కువ పెట్టి ఇప్పుడు మేము మా ఫ్యామిలీ చేసుకుంటాం.
ఇంకా ఎకరం పొలమే కాబట్టి మీ ఇద్దరు చేసేసుకుంటారు,
అంటే చిన్న సన్నకారు రైతుకు పర్లేదు మేడం, ఇది ఉపయోగమే, ఇదైనా ఉపయోగమే.
ఉపయోగమే.
ఏదైనా ఇంచుమించు పూల తోట అంటే ఒక హాఫ్ ఎకరం ఉన్నా పర్లేదు, బాగానే ఉంటుంది.
డిమాండ్ ఉన్న సీజన్ బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి.
అంతే.
పూలకు సంబంధించి మీరు పొలం దగ్గర కూడా అమ్ముతారా ఎవరికైనా?
ఎవరన్నా ఇక్కడ వస్తే అమ్ముతాం మేడం. ఇప్పుడు అయ్యప్ప స్వాముల సీజన్ వచ్చిందనుకో, వాళ్ళు ఎవరైనా గుర్తున్న వాళ్ళు పూల షాప్కి పోతే మా దగ్గర లేవంటే ఏం చేస్తారు, వాళ్ళు నా నెంబర్ ఇచ్చారు అనుకో, నాకు ఫోన్ చేస్తారు, ఇన్ని కిలోలు కావాలంటే తెంపి పెడతాము, మార్కెట్ రేట్కే ఇక్కడ కాంటాక్ట్ చేసి ఇచ్చేస్తాం వాళ్ళకి.
పొలం దగ్గరనే.
పొలం దగ్గరనే. ఇక వాటర్ గిట్ ఏం మేము కొంచెం మార్కెట్కి వెళ్తే ఇది వాటర్ వేయకపోతే కూడా పువ్వు కొంచెం ముఖం మార్చినట్టు ఉంటుంది.
ఓకే.
అందుకని లైట్గా
నీళ్ళు చిలకరించి తీసుకుపోతారు.
పంపుతోటి అది కూడా తేమలాగా వేసేస్తాము, లేకపోతే బయట పోసేస్తాం.
ఓకే. ఆహా.
ఆ తేమ అంటే వాతావరణానికే మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇక వీళ్ళకి ఏంటంటే ఒట్టి పూలే ఇచ్చేస్తాం. ఇక ఇక్కడ వచ్చిన వాళ్ళకి మార్కెట్కి పోతే కొంచెం వాటర్ వేసుకొని తీసుకెళ్తాం.
ఓకే. అయితే చిన్న సన్నకారు రైతులకు ఈ తోట పెట్టుకోవడం వల్ల ఉపయోగమే అంటారా?
చాలా ఉపయోగం మేడం. ఎందుకంటే కూలోళ్ళు లేబర్ వాళ్ళతోటి అవసరం ఉండదు కదా, వాళ్ళు ఇద్దరు భార్య భర్త ఇద్దరు చేసుకోవచ్చు పని.
ఇప్పుడు సుగంధల ఇదేమో పసుపు రంగు, ఇదేమో తెలుపు రంగా.
అది ఎల్లో ఇది వైట్ అంటారు మేడం.
ఓకే. దీనికి కూడా అంతేనా? దీనికి 2 రూపాయలు అన్నారు
అంటే కొంచెం డిమాండ్ ఎక్కువ ఇక, ఎందుకంటే అంటే అట్లా కూడా ఏం లేదు, ఇది తక్కువ జర ఇది ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఆటను పెంచేసాడు అతను అంతే.
వైట్ దానికా?
రూపాయిన్నరనే కానీ దొరుకుతలేదు అనే వరకు ఆయన బయటికి వెళ్ళి తెప్పించిండో ఏందో ఒక ఆటను పెంచేసిండు, సరే అని చెప్పి తీసుకొచ్చినాం.
అది ఒక్క మొక్కకేమో రూపాయిన్నర, ఇది ఒక్క మొక్కకు 2 రూపాయలు తీసుకుండు మీ దగ్గర.
అదే
ఈ మొక్కలకి అన్నిటికి ఎంత కాస్ట్ పట్టింది?
మొక్కలకంతే దాదాపు ఒక 15,000 కావచ్చు మేడం.
మొక్కలన్నిటికీ అంటే పెట్టిన ప్రతి మొక్క బతుకుతుందా?
ఎకరానికి.
మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలా చచ్చిపోయిన కాడ చూసుకొని?
ఇంచుమించు అంతా అన్నీ బతుకుతాయి మేడం. ఏదో ఒక సాలుకు 2, 3 పోతుండొచ్చు. అదేమన్నా ఉంటే మళ్ళీ తర్వాత వెళ్ళి ఒక 500 1000 తీసుకొచ్చి మళ్ళీ దాట్లు పెట్టేస్తాం అక్కడక్కడ పోయిన దగ్గర.
అయితే 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇట్లాంటి పూల తోట పెట్టుకుంటే మంచిదే అంటారు.
ఎకరా పొలాలకైతే బెస్ట్ మేడం. హాఫ్ ఎకరం కూడా పెట్టుకోవచ్చు, ఏముంది, వాళ్ళది వాళ్ళే చేసుకుంటారు కాబట్టి ఇది బెస్ట్. ఇది ఎక్కువ పెట్టుకుంటేనే మళ్ళీ లేబర్ని పిలవాలి, వాళ్ళ ఖర్చు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది బెస్ట్.
ఇప్పుడు ఎండాకాలము ఇప్పుడు జనవరి తర్వాత మళ్ళీ పెడతా అంటారు కదా, అప్పుడు కొంచెం డ్రిప్ బాగానే అవసరపడుతుంది. ఇప్పుడే వానాకాలం కాబట్టి జర తక్కువ పెట్టుకుంటాం కదా, అప్పుడు ఎన్ని తడులు ఇచ్చుకోవాలి, ఎన్ని రోజులకు ఒక రోజు
అవును, వాటర్ ఎక్కువ పడుతుంది, వాటర్ సోర్స్ ఎక్కువ పడుతుంది. అప్పుడు దగ్గర దగ్గర 4 రోజులకు ఒకసారి ఇవ్వాలి.
తడి? ఆహా!
ఇప్పుడు 10 రోజులకైనా పర్లేదు, అప్పుడు ఇప్పుడు వర్షం పడుతుంటుంది. అప్పుడేమో కన్ఫర్మ్ అంటే దీని మూమెంట్ని బట్టి ఆరిపోతుంది మొక్క, కొంచెం అటు ఇటు అవుతుంది అన్నప్పుడు వాటర్ ఇసుకోవాలి అంతే.
వాటర్ మంచిగా పెట్టుకోవాలి. ఈ తెలుపుకు అంటే అమ్మేటప్పుడు తెలుపు ధర పసుపు రంగు చామంతికి ఏం ధర పోతుంది, తెలుపు రంగు చామంతికి ఏం ధర పోతుంది?
ఒక్కోసారి ఒక్కో విధంగా మేడం. ఇంతకుముందు ఎల్లో ఎక్కువ రేటు పోయింది, ఇప్పుడు ఆ ఎల్లో 80 పోతుంది, ఇది 150 పోతుంది.
దీనికి డిమాండ్ ఎక్కువ ఉంది.
డిమాండ్ ఎక్కువ ఉంది, అంటే ఇది మార్కెట్లో తక్కువ ఉంది.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ వచ్చేసారి రైతులు ఏం చేస్తారు, ఇది ఎక్కువ పెడతారు, దీనికి డిమాండ్ ఎక్కువ ఉందని, అది తక్కువ పెడతారు, అది రేట్ అమ్ముతుంది అప్పుడు.
ఓకే. అందుకే మీరు రెండు పెట్టిర్రు, ఒకటి తగ్గినా ఒకటి మీకు భరోసా ఇస్తుంది.
అది అట్లా అంతే. ఎవరైనా అట్లా తెలివితో పెట్టుకుంటారు. కానీ ఏంటంటే రైతులు ఎట్లుంటుంది ఇక నమ్మకం ఏంటంటే, పోయినసారి వైట్ ఎక్కువ అమ్మింది, అప్పుడు వైట్ ఎక్కువ గుమ్ముతారు, ఇప్పుడు అది తక్కువ ఉంటుంది, అది అమ్ముతుంది. అంటే ఏదైనా రెండు పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే అది అమ్మకపోయినా ఇది అమ్ముతుంది, ఇది అమ్మకపోయినా అది అమ్ముతుంది, రెండు
రెండు రెండు పెట్టుకుంటే మనకు భరోసా ఉంటుంది.
అంతే.
అయితే చిన్న రైతులకైతే మంచిగా ఉంటుంది.
చాలా మంచిగా ఉంటుంది madam.
Thank you Anjaneyulu గారు, మంచి సమాచారం ఇచ్చారు.
Okay madam, thank you madam.
హైదరాబాద్కు సమీపంలో ఎకరం అద్దెకరం పొలాలున్న వారికి పూల తోటల సాగు మంచి ఆశాజనకంగా ఉంటుందని రైతు ఆంజనేయులు గారు చెప్తున్నారు. ఇది ఈ రైతు అనుభవం. మరో రైతు అనుభవంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.